కాకినాడలో బీచ్ రోడ్ కుంభాభిషేకం గుడి వద్ద మత్స్యకారుల ప్రాణాలకు మృత్యువుగా ఉన్న బ్రిడ్జ్ నిర్మాణాన్ని వెంటనే నిర్మించాలని డిమాండ్ చేస్తూ రహదారులు దిగ్బంధించి మత్స్యకారులు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా మత్స్యకారులు చేస్తున్న ఆందోళనకు సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి తోకల ప్రసాద్ మద్దతు తెలియజేశారు. అనంతరం తోకల ప్రసాద్ మాట్లాడుతూ ఏళ్ల తరబడి మత్స్యకారుల జీవనోపాధి చేపల వేటకు వెళ్లడమని, వారు తెల్లవారుజాము నుండే వేటకు వెళ్లే సమయంలో బోట్ల నుండి వెళ్లేటప్పుడు కుంభాభిషేకం గుడి వద్దనున్న బ్రిడ్జ్ క్రింద నుంచి వెళ్తుండగా బ్రిడ్జ్ హైట్ నిర్మాణం తక్కువగా ఉండడం కారణంగా అనేక ప్రమాదాలు జరిగి బోట్లు గుద్దుకొని కార్మికులు క్రింద పడి మృతి చెందుతున్నారని, క్రొత్త బ్రిడ్జ్ నిర్మాణాన్ని చేపట్టాలని అనేక సార్లు ప్రజా ప్రతినిధులకు తెలియజేసినా పట్టించుకోలేదని ఆయన అన్నారు. బ్రిడ్జ్ క్రింద నుండి వెళ్లే సందర్భంలో ఇరుకు సందుగా ఉండటం వల్ల ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయని, తుఫానులు వర్షాలు వచ్చేటప్పుడు ఇంకా ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయని, బ్రిడ్జ్ నిర్మాణాన్ని విశాలంగా మార్చాలని, ప్రమాదాలను అరికట్టాలని కోరారు. మోంతా తుఫాన్ కారణంగా గల్లంతై మృతి చెందిన సాయి కుటుంబాన్ని ఆదుకుని ప్రభుత్వం వారికి ఆర్థిక సహాయాన్ని అందించాలని వారు కోరారు. బ్రిడ్జి నిర్మాణం కోసం మత్స్యకారులు చేస్తున్న ఆందోళన నిరసనకు కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు విచ్చేసి బ్రిడ్జి నిర్మాణం సెలక్షన్ అయిందని, ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని నవంబర్లో ప్రారంభిస్తామని, బ్రిడ్జి పూర్తి చేసేందుకు నేను చొరవ తీసుకుంటానని మత్స్యకారులకు హామీ ఇచ్చారని తెలిపారు. ఎమ్మెల్యే హామీతో మత్స్యకారులు నిరసన విరమింపచేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో అర్జున్ ప్రసాద్, రాజు, లోవా కుమార్, బద్రి, సింహాద్రి, కిరణ్, సాంబయ్య, యోహాను, మోషే తదితరులు పాల్గొన్నారు.
మీరు ఎప్పుడు చేస్తారో అప్పుడు చెప్పండి. అయితే నేను వచ్చి.